మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం సుంపుటం గ్రామంలో ఈ రోజు నుండి మద్యపానం, గుడుంబా పూర్తిగా నిషేధిస్తున్నట్లు గ్రామ ప్రజలందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి ప్రతిజ్ఞ చేశారు. ఇకపై ఎవరైనా గుడుంబా తయారీ, అమ్మకాలు, మద్యపానం తాగడం వంటి చర్యలకు పాల్పడితే యాభై వేల రూపాయల జరిమానా విధిస్తామని చెప్పారు.
రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున సుంపుటం గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు గ్రామ వేదికలో తీర్మానించుకున్నది ఏమనగా, మా గ్రామ ప్రజలందరము ఆరోగ్యవంతులుగా ఉండడం కొరకు మా గ్రామ మహిళలు, ప్రజలు, యువకులు ఈ రోజు గ్రామంలో ఆలోచించి గుడుంబ రహిత గ్రామంగా ప్రకటించుకొనుచున్నాము. మా గ్రామంలో ఎవరైనా గుడుంబ కానీ, నాటుసార తయారీదారులు కానీ మా గ్రామంలోని బెల్ట్ షాపులు మా గ్రామంలో ఉండకూడదని నిర్ణయించుకున్నాము. ఇట్టి ఉల్లంఘన అతిక్రమించిన వారిపై యాభై వేల అక్షరాల రూపాయలు యాభై వేలు జరిమానా విధించబడును. మా గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు అందరూ కలిసి ఏకగ్రీవంగా గ్రామ వేదికలో తీర్మానించడమైనది. ఈ విషయంలో పోలీస్ శాఖ వారు, అబ్కారీ శాఖ వారు మా ఊరికి సహకరించాలని కోరుతున్నాము. ఎవరైనా అమ్మితే అమ్మిన వారిని, అలాగే బయట గ్రామం నుండి సరఫరా చేసిన వారిని దొరకపట్టి కఠినమైన శిక్ష విధిస్తాము. పోలీస్ శాఖ వారికి పట్టించి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయంలో మన ఊరి ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాము.
పాపాలు.